నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. ఈ కథలు కేవలం శబ్దం మాత్రమే కాదు, మనసుల స్పందన. నీ మీద నాకు ధారావాహిక ఎపిసోడ్ ఫార్టీ సిక్స్. తెలీదు ధను, ఆ పొడుగు మనవడు తన స్నేహితుడితో ఒకసారి, లాయర్తో ఒకసారి వచ్చాడు. లాయర్ ఇతన్ని ప్లాన్ ఎంతవరకు వచ్చింది అని అడిగాడు. వీడు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉందని సమాధానం చెప్పాడు. అప్పుడు లాయర్ అతని భుజం తట్టి, ఆలస్యమైన భానురేఖ ఎవరో తెలుస్తుంది, ఆందోళన పడకు అన్నాడు. గడగడ చెప్పేసింది. చాలా మంచి వార్త తీసుకొచ్చావు పరి అంటూ గునుగున ఆమె దగ్గరికి దొర్లుకుంటూ వచ్చి దీపాంకుర్ దృష్టిలో ఆమె చేతిని అందుకుని విసురుగా పైకి లేపి గాఢంగా చుంబించాడు ఆమె పెదవులని. తెల్లబోయాడు దీపాంకుర్. వీడి మొహానికి రొమాన్స్ కూడానా అన్న భావం అతని కళ్ళలోకి రాకముందే తండ్రి అతని పాదాన్ని బలంగా తొక్కాడు. కెవ్వుమంటూ పెదవి దాటబోయిన అరుపుని నోటికి చేతిని అడ్డు పెట్టుకుని ఆపేసుకున్నాడు అతను. నేను లావుగా ఉంటానని నా మీద నీకు ప్రేమ తగ్గిపోయిందనుకున్నాను అన్న ధనుష్కోటి మాటలే అందుకు కారణం. ధను, అది ఎప్పటికీ జరగదు. మన ప్రేమ ఈనాటిది కాదు కదా ఆవిరైపోవడానికి. నీకోసం ఎంత రిస్క్ అయినా తీసుకుంటాను అతన్ని మరొక్క మారు ముద్దు పెట్టుకుంటూ చెప్పింది. లోలోపలే తల కొట్టుకున్నాడు శంకరం. అసలు విషయం చర్చించకుండా వీళ్ల శృంగార ప్రేమగాథ అందరికీ ప్రదర్శించడం అవసరమా అని అతనికి కూడా అనిపించింది. కానీ బలవంతుడిదే రాజ్యం అని తరతరాలుగా రుజువవుతూ ఉంది కాబట్టి శంకరానికి మాట్లాడే అవకాశం రాలేదు. మౌనంగా నిలబడి ఆ భీకర దృశ్యాన్ని భరించక తప్పలేదు అతనికి. అయితే మన ప్లాన్ ఏంటి? ప్రేమ ప్రదర్శన పూర్తయ్యాక అడిగింది గారంగా పారిజాత. వాళ్ళు ఆ భానురేఖ అనే పేరును పట్టుకుని వేళ్లాడుతున్నారు కాబట్టి ఆ పేరు ఉన్న వ్యక్తి వాళ్ళకి తారసపడాలి. తిరిగి కుర్చీలో కూర్చుంటూ ఆలోచనలో పడుతూ అన్నాడు. అంటే నాటకమాడించాలా? గొంతు పెగుల్చుకుని అడిగాడు దీపాంకుర్. చాలా తెలివైనవాడివి దీపాంకుర్ నువ్వు, మెచ్చుకున్నాడు ధనుష్కోటి. అది పొగడ్తో వెటకారమో అర్థం కాలేదు దీపాంకుర్కి. కానీ తెలుసుకునే అవకాశం లేదు కాబట్టి మిన్నకుండిపోయాడు. ఇప్పుడు మనకి మూడు తరాల వాళ్ళు కావాలి, అమ్మమ్మ, కూతురు, మనవరాలు అంటూ శంకరం వైపు చూశాడు ధనుష్కోటి. అవును, ఆ ఉత్తరం రాసేటప్పుడు కూతురు యాక్సిడెంట్లో పోయిందని కదూ రాశావు శంకరం? కళ్ళు మూసుకుని ఆలోచిస్తూనే అడిగాడు. నేనా? ఆ ఉత్తరం రాసింది నేను కాదు, ఉలిక్కిపడి భయంగా అన్నాడు శంకరం.
మరి నేనటయ్యా? నవ్వుతూ అడిగాడు శంకరం వైపు చూసి. తెల్లబోయాడు శంకరం. అదే అనుకుంటున్నాను. ఆ ఉత్తరం వచ్చిన తర్వాత ఏం చెయ్యాలని నేను దీపాంకర్ తలలు బద్దలు కొట్టుకుని అతి కష్టం మీద పెద్ద ఆయన చేత కొంత విషయం బయటికి చెప్పించగలిగాం. ఆయన గారు పేర్లు చెప్పలేదు, కానీ తనకి ఎఫ్ఐఆర్ ఉన్నట్టు మాత్రం ఒప్పుకున్నాడు. ఆమె ఎవరు, ఎక్కడ ఉండేది అన్నది చెప్పడానికి అస్సలు ఇష్టపడలేదు. ఈ లోపుగా ఆ డాక్టర్ గారు వచ్చి మమ్మల్ని బయటికి గెంటేశాడు. ఆ రాత్రిగా ఆ పెద్దాయన ఆరోగ్యం చెడింది. అప్పటి నుంచి కెమోథెరపీలో ఉండడం మూలానే ఆయనతో ఒంటరిగా మాట్లాడడానికి వీలు చిక్కలేదు గడగడా చెప్పేశాడు శంకరం. మరి సూరత్ అన్న ఊరెందుకు వచ్చింది? అతని వైపు సూటిగా చూస్తూ అడిగాడు ధనుష్ కోటి. మనకి ఆ ఉత్తరం మాత్రం చూపించారు, ఆ రిజిస్టర్ కవర్ చూపించలేదు కదా. నాకు అనుమానం వచ్చింది. దీపాంకుర్ని లాయర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడమని చెప్పాను. ఆ లాయర్ కళ్ళు గప్పి కవర్ని ఫోటో తీసి తీసుకువచ్చాడు. ఆ పోస్టల్ స్టాంప్ సూరత్ అనుంది. అక్కడ నుంచి కథ అల్లుకుంటూ వచ్చాం వివరించాడు శంకరం. అయితే మనకి తెలియని శత్రువు ఎవరో హరిశ్చంద్రవర్మకి ఉందన్నమాట. ఆమె ఎవరో కనుక్కోవాలి. అదే సమయంలో మనం మరింత జాగ్రత్తగా ప్లాన్ చేయాలి అందరి వైపు చూస్తూ చెప్పాడు ధనుష్ కోటి. అందరూ బుద్ధిగా తలకాయలు ఊపారు. దీపాంకర్, నువ్వు ముందుగా అమ్మమ్మ మనవరాలిని సంపాదించు పని అప్పగించాడు. అలాగే అన్నట్టుగా తల ఊపాడు దీపాంకరం. అలా తల ఊపడం కాదు, మనకి సమయం అట్టే లేదు. ఆ ముసలాడు పోయేలోపుగా మనం సాధించాలి. లేకపోతే ఆ లాయర్ గాడు మనకి ఏదో ఒక తిరకాసు పెడతాడు తీవ్రంగా అంటున్న ధనుష్కోటి వైపు అసహనంగా చూడబోయాడతను. కానీ ఆ ఊబకాయం తర్వాతి మాటలు అతన్ని తల పైకెత్తనివ్వలేదు. ఆ లాయర్ గాడిని చంపేసేవాడినే కాని వాడికి ఏదైనా అయితే వాడి చావుని అనుమానాస్పదంగా తీసుకోమని ముందుగానే పోలీస్ కంప్లైంట్ పెట్టి చచ్చాడు అన్నాడు. గుటకలు మింగాడు శంకరం. నీహార్ మీ మేనల్లుడే కదా, మరి ఎందుకు మీకంత కోపం? అడిగిన పారిజాత తన వైపు చూసిన ధనుష్కోటి కళ్లలో కనిపించిన క్రూరత్వానికి సన్నగా వణికింది. నా చెల్లెలైన వాడి అమ్మని వాడి బాబుని చంపడానికయ్యింది, కానీ వాడు తప్పించుకున్నాడు. ఆ గదిలో ఆటంబాంబు పడినట్టుగా గజగజ వణికిపోయారు అందరూ. ఆలేహ్యకి ధ్రువ్ నభలని కలిశాక కాని అసలు విషయం తెలియలేదు. నాకెందుకు చెప్పలేదు? దెబ్బలాడింది. ఆలు ఉడుక్కోకు ఆట పట్టించింది నభ. వాళ్ళిద్దరూ బేకరీలో నిలబడి ఉన్నారు. ధ్రువ్ చిరు ఆల్రెడీ శుభ్రం చేసేశారు లోపలంతా. ఓవెన్ దగ్గర నుంచి అన్ను పాడు చేసిపోయాడు ఆ దొంగ. దొంగ కాదని తెలుస్తున్నా రుజువు చేయలేని పరిస్థితి. అన్నీ మళ్ళీ కొత్తవి కొనవలసి వచ్చింది.
నభ, ధ్రువ్ సాయంకాలం షాపింగ్కి వెళ్ళాలని అనుకుంటున్నారు. కనీసం మర్నాటికైనా బేకరీ ఓపెన్ చేయాలని పట్టుదలగా ఉన్నాడు ధ్రువ్. నేనేం చెయ్యను? అటూ ఇటూ తిరుగుతూ అడిగింది ఆలేహ్య. రేపు ఉదయం నుంచి నీకు ఒక్క క్షణం కూడా ఖాళీ ఉండదు, వరీకాకు నవ్వుతూ అన్నాడు ధ్రువ్. చిరు, నీతో మాట్లాడాలి. ఆలు, నీతో మాట్లాడాలి ఆలేహ్య, ధ్రువ్ ఒకేసారి అన్నారు. నభ నవ్వింది. సరిపోయారు ఇద్దరికిద్దరు, చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారు. ఎవరు ముందు? అడిగింది. నేను బాస్ కాబట్టి నేను ఫస్ట్ అన్నాడు ధ్రువ్ నవ్వుతూ. ఇది అన్యాయం, లేడీస్ ఫస్ట్ అంటారు కదా ఉడుక్కుంది ఆలేహ్య. నాకు అలాంటివేం లేవు సెంటిమెంట్లు మీసం మెలి తిప్పుకుంటూ అన్నాడు. షేమ్లెస్ అంది కోపంగా ఆలేహ్య. Thank you, ఇప్పుడు అసలు విషయం చెప్తున్నాను, జాగ్రత్తగా విను అంటూ ఆమెని కుర్చీలో కూలేసి ఆమె ఎదురుగా కూర్చున్నాడు ధ్రువ్. ఆమె మూతి ముడుచుకుని కూర్చుంది. ఇలా కనుక మా బాస్ నిన్ను చూశారంటే ముచ్చటగా మూడోసారి అయిపోతుంది అంది నవ్వుతూ నభ. ఏంటక్కా అయిపోతుందంటున్నావు? లోపల నుంచి వచ్చిన చిరు వాళ్ల ముగ్గురికి జ్యూస్ గ్లాసులు అందిస్తూ తను కూడా ఒకటి తీసుకుని కూర్చుంటూ అడిగాడు. చిన్నపిల్లాడివి, నీకు చెప్పేది కాదు అంది నవ్వి నభ. నేను పెళ్లి చేసుకునే వయసుకు వచ్చేసానక్కా చెప్పు అన్నాడు నవ్వుతూ. ముందు నన్ను మాట్లాడనిస్తారా ఇద్దరు? కోపం నటించాడు ధ్రువ్. బాస్ మాట కాదనే ధైర్యం మాకెక్కడిది, ఉంటే కింటే నభకే ఉండాలి కన్ను గీటుతూ అంది ఆలు. ఆలు తర్జన చూపించి బెదిరించింది నభ. ఓకే లేడీస్, జాగ్రత్తగా వినండి ఇద్దరు అంటూ నీహార్ ఐడియాని గురించి చెప్పి కిరీటి ఇల్లు చూపించడాన్ని గురించి కూడా చెప్పాడు. వాట్? ఆడపిల్లలిద్దరూ ఒకేసారి అరిచారు. అమ్మమ్మకి ఇద్దరు ఆడపిల్లలు తోడు ఉంటే బాగుంటుంది, అలానే చిరు చెల్లి ఇక్కడికి రావడం తేలిక కూడా అంటూ లాభాలు వివరించాడు ధ్రువ్. కానీ అంత పెద్ద ఇంటికి రెంట్ కట్టాలంటే కింది పెదవి కొరుక్కుంటూ ఆలోచనలో పడిపోయింది ఆలేహ్య. రెంటెవరు అడిగారు నిన్ను? వెనక నుంచి చిరపరిచితమైన కంఠం తాపీగా వినపడగానే ఉలిక్కిపడి వెనక్కి తిరిగింది ఆలు. అక్కడ గోడకి ఆనుకుని చేతులు కట్టుకుని నిలబడి ఉన్నాడు నీహార్. మధ్యాహ్నం తను చూసిన బట్టల్లోనే ఉన్నాడు. ఫార్మల్ బ్లాక్ ప్యాంట్లో తెలుపు మీద నీల నీలం చారలు ఉన్న ఫుల్ స్లీవ్ షర్ట్ వేసుకున్నాడు. ఎటొచ్చి ఆఫీస్లో హ్యాండ్ కఫ్స్ పెట్టుకుని ఉంటే ఇప్పుడు స్లీవ్స్ని మోచేతుల దాకా మడిచి ఉంచాడు. భుజం మీద బ్లాక్ హుడీ అప్పుడే విప్పినట్టుగా వేళ్లాడుతోంది. మొహంలో అలసట స్పష్టంగా కనిపిస్తోంది. కానీ కళ్ళు అల్లరిగా నవ్వుతున్నాయి. అతని నాలిక కింది పెదవిని తడుపుతూ లోపలికి వెళ్ళిపోయింది తిరిగి.
హఠాత్తుగా తాను చేసిన చిలిపి పని గుర్తొచ్చి మొహం టొమాటో రంగులోకి మారిపోయింది ఆమెకి. నే నేను లోపలికి వెళ్ళాలి చెప్పి పరుగు తీయబోయింది. ధ్రువ్ రియాక్ట్ అయ్యేలోపుగా వేగంగా కదిలాడు నీహార్. ఆమె చేతిని పట్టుకుని విసురుగా తన వైపుకు లాక్కున్నాడు. ఇప్పుడు నీ కస్టమర్లెవరూ లేరు అన్నాడు కన్ను గీటుతూ ధ్రువ్ వైపు చూసి. ఆలేహ్య విడిపించుకోవాలని చూసింది. దాగుడు మూతల దండాకోర్ పిల్లి వచ్చే ఎలుకా భద్రం, దాగుడు మూతల దండాకోర్ పిల్లి వచ్చే ఎలుకా దాగే, ఎక్కడి దొంగలు అక్కడే కప్చుప్ my dear ఆలు. ఆమె నడుము మీద రెండు చేతులు వేసి బొమ్మని లేపినట్టుగా కొద్దిగా పైకి లేపి చెవిలో పాటలా అన్నాడు. అప్రయత్నంగానే బ్యాలెన్స్ కోసం అతని మెడ చుట్టూ చేతులు వేసింది ఆలేహ్య. ధ్రువ్ నవ్వుతూ లేచి నిలబడి నభ దగ్గరికి వచ్చాడు. What is he saying అడిగాడు. అది హైడ్ అండ్ సీక్ ఆట, అందరూ దాక్కునేటప్పుడు పాడతారు వివరించింది నభ. నీహార్ ఆలేహ్య కళ్ళలోకి చూస్తూ పెదాల మీద తన పెదాలని సున్నితంగా అద్దాడు. ఆలు గట్టిగా కళ్ళు మూసుకుంది. లైక్ కొట్టాను, సబ్స్క్రైబ్ చేసుకోవాలి అంటూ ఆమెని కిందికి దించినట్టే దించి విసురుగా ఆమె మోకాళ్ల కింద చేతిని ఆనించి మరొక చెయ్యి ఆమె నడుము మీద వేసి భుజానికి ఎత్తుకున్నాడు. ఏం చేస్తున్నారు? కీచుగా అరిచింది ఆలేహ్య అతని భుజం మీద వేళ్లాడుతూ. విక్రమార్కుడి భుజం మీద బేతాళుడిలా ఉంది కిసుక్కున నవ్వింది నభ. ధ్రువ్ ఒక చూపు చూసేసరికి నోటికి చేతిని అడ్డు పెట్టుకుంది. ఏం చేస్తున్నావు నీహార్? మెయిన్ డోర్ వైపు అడుగులేస్తున్న నీహార్ని ఆపుతూ అన్నాడు ధ్రువ్. ఆలేహ్య కాళ్లతో తన్నడానికి ప్రయత్నిస్తూ నీహార్ వీపు మీద పిడికిళ్ళు బిగించి కొడుతోంది. ధ్రువ్ వైపు దీనంగా చూడడానికి ప్రయత్నించింది. మధ్యాహ్నం ఆఫీస్కొచ్చి ముద్దిచ్చింది. ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేసుకోమంది. చేసుకున్నా. ఇక ఈమె నాది, మైన్, ఓన్లీ ఫర్ మీ. రేపు ఉదయం ఎన్నింటికి ఉండాలి ఇక్కడ? చెప్పేసి డోర్ వైపు కదులుతూ అడిగాడు నీహార్. ఏడింటికి చెప్పాడు ధ్రువ్ తెల్లబోతూనే. ఆలు అలా చేయగలదని అతను అస్సలు ఊహించలేదు. డన్ అని వెళ్ళిపోతున్న నీహార్ వైపు చూస్తూ ఉండిపోయాడు. ఇలా ప్రవర్తించే వాళ్ళని అడవి మనిషి అంటారు కోపంగా కిందికి జారడానికి ప్రయత్నిస్తూ అంది. నీహార్ ఆమె మాటలని ఏమాత్రం పట్టించుకోకుండా కార్ పాసింజర్ డోర్ తీసి ఆమెని నిర్లక్ష్యంగా కుదేసి మీదకి వంగి సీట్ బెల్ట్ పెట్టాడు. ఈ అడవి మనిషి నచ్చే కదా ముద్దు పెట్టా తమాషాగా కనుబొమ్మలు ఎగిరేస్తూ కన్ను గీటుతూ ఆమె మొహం మీద మొహం పెట్టి అడిగాడు. ఆమె కళ్ళు వాలిపోయాయి. ఎద ఎగసిపడింది. మనసు నదిలో చేపపిల్ల తుల్లిపడింది.
ముక్కు చిలక ముక్కులా ఎర్రబడింది. పెదవులు సన్నగా వణుకుతున్నాయి. లేత గులాబీ రంగులో ఉన్న ఆమె పెదాలని ఐస్ క్రీంలా చప్పరిస్తే ఎలా ఉంటుందా అనిపించింది నీహార్కి. ఆ ఊహకే అతని ఒంట్లో నరాలన్నీ తీయగా మూలిగాయి. అతి కష్టం మీద ఆ శబ్దం పెదవి పెదవి దాటి బయటకు రాకుండా ఆపుకున్నాడు. అతని చూపుల సాన్నిహిత్యాన్ని తట్టుకోలేని ఆమె నుదుటి మీద చెమట బిందువులు ముత్యాల్లా అలుముకున్నాయి. అతని వెచ్చని ఊపిరి తాకి అద్దాలలాంటి ఆమె చెక్కిళ్ళు ఎర్రని యాపిల్ పళ్లలా తయారై అతనికి కొరికేయాలని బలమైన కోరిక కలిగింది. నన్ను అడవి మనిషిలా ప్రవర్తించేలా చేసేది నువ్వే అని మర్చిపోకు. ఆమె పెదవులకు తన పెదవులు తాకేంత దగ్గరగా వచ్చాక కామెంట్ చేసి ఆమె తేరుకునే లోపుగా నిటారుగా లేచి నిలబడి తలుపు బలంగా మూసి డ్రైవింగ్ సీట్లో వచ్చి కూర్చున్నాడు. అతను దూరంగా జరగడం వల్ల ఆమె ఆశాభంగం చెందిన దానిలా మౌనంగా బయటికి చూస్తూ ఉండిపోయింది. లెటర్ అంత బోల్డ్గా రాసిన అమ్మాయివి ఎదురు పడితే ఇలా మౌనంగా కూర్చుంటే ఎలా? రాసింది నువ్వేనా, చిరుచేత రాయించావా? అడిగాడు నీహార్ నవ్వుతూ. ఆమె రోషంగా తల తిప్పి అతని వైపు చూసింది. ఏం కాదు, నేనే రాశాను చెప్పింది. అతను అల్లరిగా నవ్వుతూ ఆమెని చూసి కన్నుగీటాడు. తనని కవ్విస్తున్నాడని అర్థమై నవ్వొచ్చింది. నవ్వేసింది. చిరు చిన్నపిల్లాడు అంది. మరి నువ్వు? కార్ గేర్ మార్చి వేగం పెంచుతూ మెయిన్ రోడ్ మీదకు పోనిస్తూ అడిగాడు నీహార్. నేను పెద్ద పిల్లని, మీకు తెలిసే ఉండాలిగా ఈ పాటికి అతని వైపు తిరిగి తలెత్తి అంది. నవ్వొచ్చింది అతనికి. భయం తగ్గిందా? అడిగాడు అలవోకగా ఒంటి చేత్తో డ్రైవ్ చేస్తూ. ఆమె చూపులు అతని పొడవైన వేళ్ల మీద పడ్డాయి. కళాకారుడి వేళ్లలా ఉన్నాయి. స్టీరింగ్ మీద ఆని ఆననట్టుగా ఉన్న ఆ వేళ్లు తన శరీరం మీద నాట్యం చేస్తే ఎలా ఉంటుంది? ఉలిక్కి పడింది ఆ ఆలోచనకి ఆలేహ్య. ఈ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది? తను రొమాంటిక్ నవలలు చదవడం మానేయాలి అనుకుంది తొట్రుపాటుకి లోనవుతూ. ఆలేహ్య అప్పటికి రెండు మూడు సార్లు పిలిచినట్టుగా కొంచెం గొంతు పెంచి పిలిచాడు. ఉలిక్కిపడి ఆలోచనల నుంచి బయటకొచ్చింది. తదేకంగా అతన్ని చూస్తోందని అర్థమై చప్పున కళ్ళు దించుకుంది. భయం పోయిందా అని అడిగాను. అంత బాగా నచ్చానా? కన్నార్పకుండా నన్నే చూస్తూ సమాధానం కూడా ఇవ్వలేదు. ఈసారి నవ్వలేదు అతను. నాకు మీరంటే భయమేం లేదు. తన నవ్వు అతని కంట పడకుండా మొహం పక్కకి తిప్పుకుంది. అతను ఎప్పటిలా గరాజులోకి తన కారుని తీసుకువెళ్ళలేదు. బిల్డింగ్ వెనక వైపుకు తీసుకువెళ్లి ఒక ఇంటి ముందు పార్క్ చేశాడు. కారు లాక్ తీసి దిగి ఆమెను దిగమన్నట్టుగా సైగ చేశాడు.
ఆమె దిగుతూనే అనుమానంగా చూసింది ఆ బిల్డింగ్ వైపు. ఆమె చేతిని పట్టుకుని అటూ ఇటూ చూస్తూ వెనక నుంచి తన బిల్డింగ్ కాంపౌండ్లోకి అడుగుపెట్టాడు. అప్పటికే స్టాఫ్ వెళ్ళిపోవడంతో మొదటి అంతస్తులోకి వెళ్ళి సర్వీస్ లిఫ్ట్ పట్టుకున్నాడు. ఆమె ఆశ్చర్యంగా చూస్తోంది. తను అతనితో రావడం ఎవరికీ తెలియడం ఇష్టం లేక అలా చేస్తున్నాడేమో అన్న అనుమానం వచ్చి మొహం పాలిపోయింది. అతను ఆమెని ఓరగా గమనిస్తూ ఆమె మనసుని బాగానే గ్రహించాడు. కానీ ఏమీ మాట్లాడలేదు. మౌనంగా ఆమె చేతిని అందుకుని తన పెంట్ హౌస్లోకి నడిపించాడు. ఆమె లోపలికి రాగానే తలుపు మూసి ఆమెని గోడకి ఆనించి తన శరీరంతో గట్టిగా అదిమి పెట్టాడు. నువ్వు అనుకుంటున్న కారణం కాదు నిన్ను రహస్యంగా ఇక్కడికి తీసుకురావడానికి కారణం. చాలా విషయాలు చెప్పాలి నీతో, కానీ ముందు నిన్ను ఒక ప్రశ్న అడుగుతాను, నిజాయితీగా సమాధానం చెప్తావా? తలదించి ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ అడిగాడు. ఆమె గోడకి అతుక్కుపోయింది. వెనక గోడ ఆమెకి దాపు ఇస్తుండగా అతని కండలు తిరిగిన దేహం ఆమె సుతిమెత్తని శరీరాన్ని గోడవైపుకు నెడుతుంటే అసలు ఆలోచన రావడం లేదు. మనసంతా మధురమైన ఊహలతో నిండిపోయింది. తను అతను వేరు కాదని అనిపించింది. నీహార్ పిలిచాననుకుంది, కానీ శబ్దం పెదవి దాటి బయటికి రాలేదు. ఆమె అవస్థ అర్థమైంది అతనికి. తన పరిస్థితి కూడా అలానే ఉంది, కానీ ఆమెకి దూరం జరిగే శక్తి లేనట్టుగా అలానే నిలబడిపోయాడు. మిమ్మల్ని పూర్తిగా నమ్ముతాను, కొన్ని క్షణాల తర్వాత చెప్పింది. అతను మెల్లగా ఆమెకి దూరం జరిగాడు. ఆమె మెల్లగా తల పైకెత్తి చూసింది. మీరు నన్ను ఇలా తాకడం వల్ల మత్తులో పడి మీకు అలా జవాబు చెప్పలేదు. నిజంగా మిమ్మల్ని నమ్మకపోతే ధ్రువుని సాయం చేయమని అరిచేదాన్ని చెప్పింది సీరియస్గా. ధ్రువు నన్ను ఆపగలడా? ఖచ్చితంగా చెప్పింది. అతను చిన్నగా నవ్వాడు. అయితే నన్ను నువ్వు, నిన్ను నేను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టేనా? అడిగాడు అందంగా నవ్వుతూ. ఆమె చిన్నగా తల ఊపింది. అలా కాదు, నాకు సమాధానం నీ నోటి ద్వారా వినాలని ఉంది చెప్పాడు. చేసుకున్నాం. మీరు నాకు, నేను మీకు, అంతే. మీరు ఒక్కరే నా స్పెషల్ సబ్స్క్రైబర్, అలానే నేను మీకు చెప్పింది. అతను ఆనందంగా నవ్వాడు. ఓ గాడ్ ఆలు, ఈ మాట నీ నుంచి వినాలని ఎంత ఆశగా ఎదురు చూస్తున్నానో తెలుసా అంటూ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. మరి లైక్ చేస్తారా? అడిగింది. అతను ఆమె వైపు కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తూ నిలబడిపోయాడు. ఆమె మెల్లగా తన మునికాళ్ల మీద నిలబడి అతని కింది పెదవిని తన నాలుకతో స్పృశించింది. అతని శరీరంలోని రక్తమంతా బుగ్గల్లోకి చేరిందా అన్నట్టుగా ఎర్రబడిపోయాయి. ఆమె కళ్ళు అల్లరిగా నవ్వుతున్నాయి. అతను ఆమెను ఎత్తుకుని విసురుగా పెదవులను అందుకున్నాడు. ఎన్ని నిమిషాలు గడిచాయో తెలియదు ఇద్దరికి. మెల్లగా ఆమెని కిందకి దించాడతను. ఇంకొంచెం సేపు ఇలానే ఉంటే ఇక ఆపడం నా వల్ల కాదు. నాకు అభ్యంతరం లేదు, కానీ ఇంకా ముందుకు వెళ్లే ముందు నీవు కొన్ని నిజాలు తెలియాలి.
అందుకే ఆగుతున్నాను ఆమె ముంగురులు సవరిస్తూ చెప్పాడు. మీకు ఆల్రెడీ పెళ్ళైపోయిందా? అడిగింది భయంతో కళ్ళు పెద్దవి చేసి. ఏంటి? అయోమయంగా చూశాడు ఆమె వైపు. కొన్ని నిజాలు చెప్పాలి అంటున్నారు కదా, మీకు పెళ్ళయిందా ఆల్రెడీ? ఆమెకి మీకు పడడం లేదా? నాతో ఎఫైర్ పెట్టుకోవాలని అనుకుంటున్నారా? లేకపోతే ఆల్రెడీ మీకు అమ్మాయో అబ్బాయో ఉన్నారా? దానికి నేను ఒప్పుకుంటే నాతో తర్వాతది కూడా చేస్తారా? ఇది అసలు మీ ఇల్లేనా లేక గెస్ట్ హౌస్ లాంటిదా? వరుసగా ఒకదాని తర్వాత ఒకటిగా ప్రశ్నల వర్షం కురిపిస్తున్న ఆమె వైపు మతిపోయినట్టుగా చూశాడు నీహార్. అతన్ని దూరం నెట్టడానికి ప్రయత్నించింది ఆలేహ్య. అప్పటికి కొంత తేరుకున్నాడు నీహార్. ఆమె అమాయకత్వానికి భయాలకి నవ్వాలో ఏడవాలో కోప్పడాలో అర్థం కాలేదు. నీ ఈ చిట్టిబుర్రలో ఇన్ని భయంకరమైన ఆలోచనలు దాక్కునున్నాయా? అన్నీ మిల్సన్ బూన్ నవలల మహత్యం అన్నాడు నవ్వుతూ. ఉక్రోషంతో మొహం తిప్పుకుందామె. నిజమే, తను చెప్పినవన్నీ ఆ పుస్తకాల టైటిల్సే. అంత సులువుగా కనిపెట్టేస్తాడని అనుకోలేదు. అతనికెలా తెలిసింది? కొంపతీసి తను కూడా చదువుతాడా ఏంటి? అనుమానంగా చూసింది అతనికేసి. నేను చదువుతాను కాబట్టి తెలిసింది. లేకపోతే నువ్వు నిజంగా నా మీద నిందలు వేస్తున్నావేమో అనుకుని అపార్థం చేసుకుని మనం మళ్ళీ గొడవ పడి ఎంత ఎనర్జీ వేస్ట్ అయ్యేది అంటూ ఆమె ముక్కు పట్టి ఊపి ఊహించని వేగంతో ఎత్తుకుని ఆమెని మళ్ళీ భుజం మీద వేసుకుని హాల్లో సోఫాలో కుదేశాడు. టార్జాన్, దింపండి నన్ను, నేను నడవగలను పెదవులు బిగించి చెప్పింది. వదిలితే భయపడి పారిపోయేలా ఉన్నావు, అందుకే నీతో నా పని పూర్తయ్యే వరకు వదలను అంటూ ఆమెని సోఫాలో కూలేసి ఆమె పక్కన కూలబడ్డాడు. ఆమె లేవబోయింది. అతను ఆమెకి ఆ అవకాశం ఇవ్వలేదు. ఆమె ఒళ్ళో వాలిపోయాడు. అతను అలా తన ఒళ్ళో తలపెట్టుకుని పడుకుంటాడని ఊహించని ఆమె ఆశ్చర్యపోయింది. అప్రయత్నంగానే ఆమె చెయ్యి అతని నుదుటి మీద నుంచి జుట్టు పైకి మృదువుగా రాసింది. అతను కళ్ళు మూసుకున్నాడు. జీవితంలో అంతవరకు ఎరిగిన ప్రశాంతత ఆ క్షణంలో దొరికినట్టుగా అనిపించింది అతనికి. ఊహ తెలిసినప్పటి నుంచి ప్రేమ కోసం వెతుక్కుంటూ పరుగులు తీస్తూనే ఉన్నాడు. ఇన్నేళ్లకి ఆ క్షణంలో అతనికి లభించినట్టుగా అనిపించింది. I love you మరదలు పిల్ల, కొంచెం గ్యాప్ ఇచ్చి అన్నాడు. మొదటి మాటలకి ఆనందంతో తుళ్ళిపడిన ఆమె మనసు చివరి మాటతో ఉలిక్కిపడింది. మరదలు పిల్లనా? సరదాగా ఆట పట్టించడానికి అన్నాడేమో అనుకుంది. నన్ను ఒళ్ళో నుంచి తోసేయకుండా శ్రద్ధగా వింటానంటేనే అంతా చెప్తాను, లేకపోతే చెప్పను. అమ్మ ఒళ్ళో కూడా ఎప్పుడూ ఇలా పడుకోలేదు నేను. ఇప్పుడు నీ ఒళ్ళో పడుకున్నాను. అది దూరం చేసుకోవడం నాకు ఇష్టం లేదు. మెల్లగా కళ్ళు తెరిచి సూటిగా ఆమె కళ్ళలోకి చూస్తూ చెప్పాడు.
అతని కళ్ళు తన చూపులను బంధించినట్టుగా ఆమె తన మొహం పక్కకి తిప్పుకోలేకపోయింది. ఒప్పుకుంటూ తల ఊపింది. ఆమె చేతిని తిరిగి తన నుదుటి మీద నుంచి వత్తైన జుట్టులోకి పోనిచ్చుకున్నాడు. ఆమెకి నీహార్లో ప్రేమ కోసం అల్లాడిపోతున్న పసిపిల్లాడు కనిపించాడు. స్త్రీ సహజమైన మాతృత్వపు ప్రేమ మమకారం ఆమెలో పొంగిపొర్లాయి. మెల్లగా వంగి అతని నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. ఇద్దరి మధ్య మధురమైన బంధానికి బలమైన పునాది పడింది ఆ క్షణంలోనే. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ని లైక్ చేసి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.